జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలం చెనుగోనిపల్లి పెద్ద చెరువులో చేపల మృతి. రాత్రి కురిసిన అకాల వర్షానికి మురుగునీరు చెరువులోకి చేరడంతో చెరువులో ఉన్న చేపలు మృతి చెందినట్లు చెన్నకేశవ సంఘం సొసైటీ సభ్యులు తెలిపారు. 2-3 రోజులు చేపలను మార్కెట్కు తీసుకువెళ్లాలని అనుకున్న సొసైటీ సభ్యులకు చేదు అనుభవం మొదలైంది. చేతికొచ్చిన చేపలు మృతి చెందడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఏడాది ప్రభుత్వం రాయితీ చేప పిల్లలను సొసైటీ సభ్యులకు ఇవ్వకపోవడంతో సొంతంగా సొసైటీ సభ్యులు చేప పిల్లలను సొంతం ఖర్చులతో చెరువులో వదులుకున్నారు. చెరువులో ఒక్కొక్క చేప సుమారు కేజీ నుండి 2 కేజీల చేప మృతి చెందడంతో సొసైటీ సభ్యులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. చెరువులో సుమారు 12 టన్నుల చేపలు మృతి చెందినట్లు సొసైటీ సభ్యులు తెలిపారు. సుమారు 10 నుండి 12 లక్షల నష్టం జరిగినట్లు తెలిపారు.
అంటే వాళ్ళకు కూడా అనుమానం రాకుండా వార్త ఇట్లా రాయాలి. గద్వాల శివార్లో చెన్నంపల్లి సమీపంలో అని రాయాలి. ఆడ కూడా ఈ మూలకే ఎక్కువ ఉన్నట్టున్నాను. చూస్తాను. సరే మొన్న. ఎండిపోతే బాగా అనిపిస్తాయి. ఫోటో కొట్టాలి అతను. క్లోజప్ ఒక ఫోటో కొట్టాను.
రాంగ్ రాంగ్.
కామన్ పేజ్కి వస్తుంది చూడు వార్త ఇది.
అన్ని బొచ్చ పిల్లలే ఉన్నాయి. వీడియో అట్లే స్క్రీన్ షాట్.